Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి పైన ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 6వ తారీఖు 12వ నెల 2025 శనివారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 50 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 140 రూపాయల నుంచి 290 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 320 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ అనంతపురం మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 450 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.